ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఘోర ప్రమాదం, విమానానికి పంతొమ్మిది మంది కన్నుమూత, తీవ్ర దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ విషయాలు ఏంటంటే వీడియో రూపంలో తెలుస్తుంది. దీన్ని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. భారత్కు పొరుగు దేశం నేపాల్లో ఘోర విమాన ప్రమాదం అయితే జరిగింది. నేపాల్ రాజధాని కాఠ్మండులోని త్రిభువన్ ఎయిర్పోర్ట్లో టేకాఫ్ అవుతున్నటువంటి క్రమంలోనే ప్రమాదవశాత్తు విమానం అయితే కుప్పకూలింది. టేకాఫ్ సమయంలో రన్వే పైన నుంచి జారిపోవడంతో మంటలు అంటుకొని విమానం పూర్తిగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్నటువంటి సిబ్బందితో సహా పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందినట్లు సమాచారం. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు అయితే చేపట్టాయి. దగ్ధమైన విమాన శకలాల నుండి.